ఇది కాకన్నది అప్పుడట్టినది కానే కాదు. ఆదవుని హరిశ్చంద్ర, ఆదవుని నిన్నే కై సాచి మహాత్మన్య సొమ్మేగాని దానికై అర్థానికై ఈ కందవ దుమ్ము రాక్షస చేతమున హరిశ్చంద్ర, ఇక ఏటి అప్పు, ఇక ఏటి అప్పు ఇతరు సీతరూప నీకే.
శ్రీతులు పెద్దలు పూజ్యులు భాస్కర్ రెడ్డి గారు అన్నగారు నన్ను ఆశీర్వదిస్తూ రెండు వందల రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారికి ఆ పార్వతి పరమేశ్వరుడు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పెద్దలు పూజ్యులు మధుసూదన్ రెడ్డి గారు అన్నగారు కూడా నన్ను ఆశీర్వదిస్తూ ఒక ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి కూడా వారికి వారి కుటుంబానికి ఆ కళామ తల్లి ఆ సరస్వతీదేవి ఎల్లవేళలా ఆయుర భాగ్య భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నగారు ముందుగా భవానీ పాత్ర వేశారు. ఈ గ్రామ వాస్తవ్యులు అన్నగారు శివారెడ్డి అన్నగారు నన్ను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి ఆ కళామ తల్లి ఎల్లవేళ ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నక్షత్రకుని దీవించి శివారెడ్డి గారు నాకు ప్రోత్సహిస్తూ ఒక వంద రూపాయలు బహుకరించారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యం దీవిస్తుందిగా కోరుతున్నాను. అలాగే మిత్రులు పేరు చెప్పలేదు, ఐదు వందల రూపాయలు బహుమానించారు. చూడండి, కళా మీద అభిమానంతో ఎంతో ప్రేమతో వారు మక్కువతో ఐదు వందల రూపాయలు ప్రజెంటేషన్ చేశారు. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవెల్లలా భగవంతుడు ఆరోగ్య భోగభాగ్యతలు కలిగి వారు చేయి వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారికి కళాభివృద్ధి తెలియజేస్తున్నాను. అన్నగారు ఒక వంద రూపాయలు ఇచ్చారు, పేరు చెప్పుకుండా పోయారు. ఎంత కళాహృదయులైతే ఇటువంటి కళాహృదయులు ఉన్నప్పుడు మన సంస్కృతి సంప్రదాయం ప్రతిబింబించే విధముగా
మధుసూదన్ రెడ్డి
అన్నగారు మధుసూదన్ రెడ్డి గారు వారు ఎంతో కళాహృదయంతో ఒక వంద రూపాయలు నక్షత్రక పాత్రకు బహుమానం ఇచ్చారు. నక్షత్రకు అంతేకాకుండా హరిశ్చంద్ర, చంద్రమతి ఆద్యంతం నాటకాన్ని చూసి అభినందించి నాటకాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ వారికి కళాభివృద్ధి చేస్తున్నాను. నమస్తే.
శివారెడ్డి అన్న గారు నా కళను ప్రోత్సహిస్తూ నాకు ఒక వంద రూపాయలు బహుమానంగా ఇచ్చారండి. వారికి నా కళాభివందనాలు. అలాగే ఎవరో బాబు పేరు చెప్పలేదు, నన్ను ఆశీర్వదిస్తూ నా కళను ప్రోత్సహిస్తూ నాకు ఒక ఐదు వందలు బహుమానంగా ఇచ్చారండి. వారికి నా కళాభివందనాలు.
అబ్బాయి నాకు ఒక కొడుకు లెక్క, అబ్బాయి కూడా నన్ను ఆశీర్వదిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చున్నాడు. పేరు చెప్పలేదు, అబ్బాయి నన్ను కూడా ఆశీర్వదిస్తూ ఐదు వందలు ఇచ్చారు. ఆ వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా పార్వతి పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పెద్దలు, పూజ్యులు, పితృతుల్యులు, తండ్రి లాంటి వారు ఆ మస్తాన్ గారు వంద రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే కేఎం రామకృష్ణారెడ్డి గారు, కేఎం రామకృష్ణారెడ్డి గారు పెద్దల పూజలు కళాభిమానంతో ఒక ఐదు వందల రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారికి కూడా షిరిడి సాయిబాబా ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య భోగ భాగ్యములు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భాస్కర్ రెడ్డి గారు ఈ నక్షత్రకుడు ప్రోత్సహిస్తూ ఒక రెండు వందల రూపాయలు బహుకరించారు. వారికి ఆ భగవంతుడు ఆరోగ్య భోగభాగ్య తెలిసిందిగా కోరుకుంటూ వారికి నా కళాభివందనం చేస్తున్నాను.